హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరు రాఖీ పండగ ఏ విధంగా జరుపుకున్నారు? మేమైతే చాలా సంతోషంగా అయితే జరుపుకున్నాం పండగ. సూపర్ సూపర్గా అయితే అయిపోయింది పండగ. పండగల్లో ఏమేం చేసినాం, ఏ విధంగా రాఖీలు కట్టినాం, ఫస్ట్ ఎవరు కట్టిళ్ళు, తర్వాత ఎవరు కట్టిళ్ళు, మా తమ్ముడు వాళ్ళు మాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటిది, అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి మా అక్క అయితే కడుతుంది. చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి, పెద్ద తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే కొంచెం దూరం ఉంటుంది. ఇద్దరు ఒక దగ్గర అయితే రాలేదు. పెద్ద తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే ఫస్ట్ వెళ్ళినాం. ఎక్కడైనా ఫస్ట్ పెద్దోళ్ళే కదా ఫస్ట్ ఉండేది, అందుకోసం అనేసి పెద్ద అయితే ఫస్ట్ అయితే పెద్ద అక్క కడుతుంది. అక్క మేము ఎంతమంది అంటే అక్క, నేను, ఇద్దరు తమ్ముళ్ళు, మొత్తం అయితే నలుగురం మేము. ఇద్దరు అక్క చెల్లెలం, ఇద్దరు అన్నదమ్ములం, మొత్తానికి నలుగురం. మా తమ్ముడు వాళ్ళకి కూడా ఆడపిల్లలు అయితే లేరు. పెద్ద తమ్మునికి ఇద్దరు కొడుకులే, చిన్న తమ్మునికి ఇద్దరు కొడుకులే, మా అక్కకు ఇద్దరు కొడుకులే. నా ఒక్కదానికి వచ్చేసి ఒక పాప, ఒక బాబు. మా ఫ్యామిలీలో మా పాప ఒక్క ఆమెనే ఆడపిల్ల. ఎవ్వరు ఆడపిల్లలు మొత్తం మగపిల్లలే ఉంటారు మా ఫ్యామిలీలో. వీడొచ్చేసి తమ్మునికి పెద్ద కొడుకు అన్నట్టు. పెద్ద కొడుకు వెనకాల కూర్చున్న తనేమో చిన్న కొడుకు. ఈ తర్వాత వచ్చేసి ఇక నేను నేను కడుతున్నా. అందరం కలిసి ఉన్నప్పుడైతే ఇలాంటి సమయంలో పండగ టైంలో అయితే మస్తు అనిపిస్తుంది. ఏ ఒక్కరు దూరం అయినా కూడా బాధ అనిపిస్తుంది. పెద్ద ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుంది ఆ బాధ. చిన్న ఫ్యామిలీ కొంతమంది ఏమో ఒక్కొక్కరే ఉండాలనుకుంటారు, కానీ మేము మా దాంట్లో ఒక్కరు కూడా దూరం ఉన్నా కూడా మస్తు బాధ అనిపిస్తుంది. అందరం కూడా బాధపడతాం. పెద్దగా ఉన్న ఫ్యామిలీ వాళ్ళు బాధ ఉన్నప్పుడు బాధలు కూడా పంచుకుంటారు, సంతోషాలు ఉన్నప్పుడు సంతోషాలు కూడా పంచుకుంటారు. ఒక్కరు ఒకరు ఉన్న వాళ్ళు అయితే ఒక్కళ్ళమే ఉండాలనేసి అనుకుంటారు, కానీ అస్సలు అది తప్పు. పెద్ద ఫ్యామిలీ ఉంటేనే ఆ హ్యాపీనెస్సే వేరు, ఆ సంతోషమే వేరు అనిపిస్తుంది. ప్రతి టైంలో జోక్స్లు ఇవి అవి ఉంటాయి, మస్తు అనిపిస్తుంది. మేమైతే ఎన్ని గంటలకు రాఖీ కట్టినామంటే పొద్దుగాలనే నాలుగు గంటలకి లేచి లేపింది మా అక్క. పొద్దున ఆరు గంటలకే రాఖీలు కట్టడం అయితే అయిపోయింది మాది. ఎందుకంటే పొద్దున్నే ఒక్కరోజే కదా మన అన్నయ్యల తమ్ముడు చేతి మీద రాఖీ ఉండేది అనేసి పొద్దున్నే లేచి పొద్దుగాలనే అయితే రాఖీలు కట్టడం అయింది.
ఈసారి అయితే రాఖీ మాకు అయితే మస్తుగా కలిసి వచ్చింది. ఎందుకంటే ముందు రోజే మా బంజారా సాంప్రదాయమైన తీజ్ పండుగ ఉండే మా తండాలల్లో. అందుకోసమని మేమందరం కూడా అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ వాళ్ళ ఊరు మా ఊరు దగ్గర దగ్గర ఉంటుంది.
ఆ, ఓకే.
అందుకోసమని దగ్గర దగ్గర ఉన్నదని ఫస్ట్ రోజు అయితే బతుకమ్మ చేసుకున్నాం.
నువ్వు మంచిగా ఉంటే మమ్మల్ని మంచిగా ఉంచు అంతే.
మా తీజ్ పండగ బతుకమ్మ అంటే అది చేసుకున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ డే ఉంటుంది కదా, నెక్స్ట్ డే తర్ తర్వాత నెక్స్ట్ డే రాఖీ పండుగ అయితే వచ్చింది. నెక్స్ట్ డే సాయంత్రం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాం.
రైట్, చూడా చూడా.
అందరం ఆడనే కలుసుకున్నాం. ఎందుకు పొద్దున్నే కట్టి ఇక మళ్ళీ మన ఇంటికి మనం రావచ్చు కదా, మా ఇంటికి కూడా ఆడపడుచులు వస్తారని పొద్దున్నే పోయి రాఖీ అయితే పెద్ద తమ్ముని దగ్గర కంప్లీట్ చేసుకొని చిన్న తమ్ముని దగ్గరికి అయితే వచ్చేసినాం.
పిల్లలు ఉన్నారు, పాపలు లేరు.
వీళ్ళిద్దరు వచ్చేసి చిన్న తమ్ముడు చిన్న మరదలు. వీళ్ళు వీళ్ళ వీళ్ళకి కూడా ఇద్దరు బాబులే. సిక్స్ మంత్స్ బాబు ఒక్కడు, ఒక ఆయనేమో two years two and half years ఒక బాబు ఉంటాడు. వీళ్ళకి ఇద్దరు బాబులే ఉంటారు. సేమ్ పెద్ద తమ్మునికి ఎట్లా కట్టినామో ఆ విధంగానే అక్క వచ్చేసి మళ్ళీ చిన్న తమ్మునికి ఫస్ట్ అయితే కడుతుంది. తర్వాత వచ్చేసి మరదలకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ బ్యాండ్ ఆ తర్వాత చిన్న బాబుకి కూడా రాఖీ కడుతున్నాం. వీళ్ళకి అక్క చెల్లెలు లేరు కాబట్టి ఇక మేమే కడుతున్నాం వీళ్ళకి కూడా. వీడైతే అస్సలు కట్టించుకుంటలేడు, స్వీట్ అయితే తింటున్నాడు కానీ కట్టించుకోమంటే ఏదో రకంగా చూస్తున్నాడు. అది తమ్ముడు వచ్చి బట్టి మరీ కట్టిస్తున్నాడు. తర్వాత స్వీటు మేమైతే ఈ విధంగా అయితే చేసుకుంటాం. మరి మీరు ఏ విధంగా చేసుకుంటారో రాఖీ పండుగ కామెంట్ చేయండి. నేను రాఖీ కట్టకముందే తమ్ముడు నాకు స్వీట్ తినిపిస్తున్నాడు. వద్దనేసి ఫస్ట్ రాఖీ నేను కట్టి తర్వాత తింటా అనేసి చెప్పిన. ఆ తర్వాత నేను రాఖీలు కట్టిన. సేమ్ ఇక నేను కూడా తమ్మునికి రాఖీ కట్టి, మరదలికి ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ కట్టి, ఇక చిన్నోని కూడా రాఖీ కట్టిన. ఇంకా చిన్నోడేమో పండుకున్నాడు. ఇక తర్వాత కడతామని వానికి అయితే తర్వాత కట్టినాం. ఈ ఫస్ట్ అయితే వీళ్ళు ముగ్గురి కట్టి తర్వాత స్వీట్ తినిపించి, చిన్నోడైతే రాఖీలు ఏం కడతారు కానీ నాకు స్వీట్ తినిపించండి అంటున్నాడు. ఊరికే స్వీటే తిన్న తింటున్నాడు. అందరూ అంతా నాకు ఇచ్చేసి నేను తినేస్తా అనుకుంటున్నాడు ఏమో కానీ స్వీటే తింటున్నాడు. ఆడపిల్లలు ఉంటే ఇంట్లో అంత సంతోషం ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉండకూడదు, మళ్ళీ ఇద్దరు మగపిల్లలు ఉండకూడదు. కానీ ఏం చేస్తాం, దేవుడు ఆ విధంగా ఇస్తాడు. అయినా ఇక ఎవరో ఒకరు మనకు అక్క చెల్లెలు అయితే అవుతారు, కానీ ఇక మనం చెప్పినట్టయితే కాదు. తర్వాత ఇక కంప్లీట్ అయిపోయినాక ఏ విధంగా అయితే చేసుకున్నాం. ఫస్ట్ అక్క ఆశీర్వాదం తీసుకున్నారు.
నాన్న అంటున్నాడు కదా, ఒక ఆడపిల్లలు కావాలి, ఆడపిల్లలు కావాలని ఆశీర్వదించు అనేసి నాన్న జోక్స్ ఇస్తున్నాడు. కానీ మనం చెప్పినట్టు అవుతుందా? ఇద్దరు తమ్ముళ్ళకు మగపిల్లలే పుట్టిల్లు, ఆడపిల్లలు లేరు. మీరు ఆశీ అట్లా అంటే మీ ముఖం వల్ల కూడా వస్తుందేమో అనేసి నాన్న ఆ విధంగా అయితే అంటున్నాడు. ఆడపిల్లలు పుట్టాలని కోరుకోండి అంటున్నాడు. ఇక మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, తమ్ముడు వాళ్ళు గిఫ్ట్ ఇస్తారు కదా. చీర అయితే పెట్టిళ్ళు మాకు, చీర పైసలు అయితే పెట్టిళ్ళు. కానీ పైసల కోసం చీరల కోసం ఆశ ఆశపడి రాఖీలు అయితే కట్టకండి. వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే సంతోషంగా రాఖీలు కట్టి వాళ్ళతోనే సంతోషంగా ఉండి రావడమే మన గొప్పతనం అనుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ మా వీడియోలు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే రాఖీ పండగ ఈ విధంగా అయితే జరిగింది. చాలా సంతోషం అయితే అనిపించింది ఈసారి. ఎక్కడ ఎలాంటి అడంకాలు లేకుండా ఈ విధంగా అయితే అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.